నేను పెడతారా నీకు?
వాళ్ళని దీపకబాయ్ విలేకరులు నువ్వు తీసుకుంటేట.
బా అది ఎట్ట పైన పెట్టుకో, పైన పెట్టుకో.
నిన్న పోయి ఆడికా
అంటే అందరూ ఎక్కువ ఉన్నారంటే మమ్మల్ని అందరూ వస్తున్నారు
C M, happy birthday C M, happy birthday C M, happy birthday C M, happy birthday Chandrababu Naidu.
ఏం సరే.
ఆయన ఆయన ఆశీస్సులు అందరూ కొట్టాలా? నాయుడు గారి ఆశీస్సులు ఇరుకు డెబ్బై ఐదు, ఏరుకు డెబ్బై ఐదు.
కట్ చేయనా? కట్ చేయి.
చంద్రబాబు నాయుడు మీద పోటీ చేయను. డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
విద్యార్థులు నానా పెద్ద ఆయన రాని.
సతీష్ రెడ్డి,
కృష్ణ రండి ఇంకే.
వచ్చిన వాడు వచ్చి పది
ఈరోజు కొడవలూరు మండలంలో మన చంద్రబాబు నాయుడు గారి డెబ్బై డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు మనం పుట్టినరోజు సందర్భంగా కొడవలూరులో కేక్ కట్ చేయడం కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మన చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు, మొదటి మొదటి పుట్టినరోజు ఇంత ఘనంగా ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి పల్లి, ప్రతి జిల్లా, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో బాగా ఘనంగా అంబరాలు అంబడి సంబరాలు అనేటట్టుగా జన్ జన్మదిన వేడుకలు ప్రతి ఊర్లో జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాలే కాకుండా వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఇంకా ఎన్నో పదవులు ఆకాంక్షించి ఆయన కలకాలం ఇలా ఆంధ్రప్రదేశ్కి ఎన్నో మంచి పని మంచి మంచి పనులు చేసి మన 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 ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసు గెలుపొందాలని, అలాగే అమరావతి కోసం ఆయన నిరంతరం శ్రమ లేకుండా ఈరోజు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నిరంతరం ఆయన నిద్రపోయేది మాత్రమేను. మన జనం కోసం, మన ప్రజల కోసం నిరంతరం ఆయన కృషి చేస్తూ ఉన్నాడు. అలాగే ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన ఇంకింకా మంచి పదవులు, ఆయన చెప్పిన హామీలని ఒక్కటొక్కటిగా నెరవేర్చాలని ఒక్కటొక్కటిగా.
హెడ్ క్వార్టర్లో ఇవాళ మన నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు జన్మదిన శుభాకా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ కొడవలూరు మండల నాయకులు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో, ఎంపీ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఈ కార్యక్రమం చేపట్టిన దానికి మా మండల నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని.
ఈరోజు ఒక శుభదినం. జాతీయ పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు కొడవలూరు మండలం కోవూరు నియోజకవర్గంలో అందరం కలిసి జరుపుకుంటున్నాం. ఈ కొడవలూరు మండలంలో తెలుగుదేశం సీనియర్ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులతో కలిపి ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా శుభసూచకం. మా గౌరవ శాసనసభ్యురాలు, మా గౌరవ పార్లమెంటు సభ్యులు ఇద్దరు కూడా ఈ కార్యక్రమం చేయమని ఆది ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా జాతీయ పార్టీ అధ్యక్షుడైనటువంటి మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఒక చరిత్ర పురుషుడు, ఈ ప్రపంచంలో ఒక ఆదర్శవంతమైన నాయకుడు, సమర్థుడు, ఈ ప్రపంచానికి రాబోయే ఇరవై ఏళ్ళు ఏ విధంగా ఉండాలని చెప్పి దిశానిర్దేశం చేసినటువంటి మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో విజన్ ట్వంటీ ట్వంటీ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత విజన్ Forty forty seven two zero forty seven నిర్ణయించి ఒక దశ దిశ ఈ రాష్ట్రానికి కల్పించాలని చెప్పి ముందు చూపుతో మనం ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఇంకా చాలా గొప్ప విషయం ఒకటి చెప్పదలుచుకున్నా. చదువుకున్న విద్యార్థులకు ఈరోజు బాబు గారి బర్త్డే కానుకగా డిఎస్సి నోటిఫికేషన్ ఈరోజు ఇవ్వడం జరిగింది. సుమారు పదహారు వేల చిల్లర టీచర్ టీచర్ పోస్టులకి ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది. ఇది బాబు గారు బర్త్డే సందర్భంగా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి గిఫ్ట్. ఇటువంటి కార్యక్రమాలు చేయడంగా అభివృద్ధిలో కూడా ఈ రాష్ట్రంలో పది నెలల కాలంలో సుమారు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. అదేవిధంగా తలలేని మొండిలాగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని, రాజధాని లేనటువంటి రాష్ట్రానికి అమరావతి రూపురేఖలు మార్చేదానికి సుమారు ఇప్పటికే అరవై వేల కోట్లు ప్రభుత్వం తరపున, లక్ష కోట్లు ప్రైవేట్ రంగం తరపున, సుమారు లక్ష అరవై మెడికల్ మెగా సిటీ వేల కోట్ల రూపాయలతో మెగా సిటీ వస్తుంది. స్పోర్ట్స్ సిటీ రెండు వేల ఎనిమిది వందల ఎకరాల స్పోర్ట్స్ సిటీ వస్తుంది. ఇవన్నీ రాష్ట్ర స్థాయిలో జరుగుతుంటే మన ప్రియతమ శాసనసభ్యురాలు పదమూడు సంవత్సరాలు మూతపడిపోయినటువంటి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ, ఇది ఎంతో మంది శాసనసభ్యులుగా ఎన్నికయ్యేటప్పుడు ఇచ్చినటువంటి మాట, షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాం, ఉద్యోగస్తులను అందరినీ కూడా కాపాడతామని చెప్పి ఎంతో మంది నాయకులు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఎవరి వల్ల కాలేదు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మహిళా స్త్రీమూర్తి షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి ఐదు వందల యాభై మంది ఉద్యోగస్తులు పదమూడు సంవత్సరాల నుంచి జీతాలు లేక ఇంట్లో ఉండి ఆరోగ్యం సరిగా లేక కొంతమంది చనిపోవడం జరిగింది, వీధిని పడ్డారు. వాళ్ళ కళ్ళల్లో వెలుగులు నింపేదానికి షుగర్ ఫ్యాక్టరీని కూడా ఒక సెజ్ కింద మార్చి కొన్ని వందల కోట్ల రూపాయలతో ఫ్యాక్టరీలు పెట్టి ఈ ఐదు వందల యాభై మంది గతంలో షుగర్ ఫ్యాక్టరీలు పనిచేస్తున్న వాళ్ళే కాకుండా సుమారు వెయ్యి నుంచి రెండు వేల మందికి ఆ షుగర్ ఫ్యాక్టరీ స్థలంలో సెజ్లో కూడా ఉద్యోగాలు కల్పించేదానికి షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తే జరిగేది. పదమూడు ఏళ్లు ఎవరు సంకనాకారా మీరు? పదమూడేళ్లు మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మీ నాయకుడు ఎమ్మెల్యేగా పనిచేశాడు. షుగర్ ఫ్యాక్టరీ గురించి ఏ రోజైనా పట్టించుకున్నారా? మా శాసనసభ్యురాలు వచ్చిన తర్వాత బాబు గారిని ఒప్పించి షుగర్ ఫ్యాక్టరీలో సెజ పెట్టాలండి, ఆ ఉద్యోగస్తులకు బకాయిలు కట్టాలండి అని చెప్పి బాబు గారిని ఒప్పించి ఇరవై ఎనిమిది కోట్లు రిలీజ్ చేశారు. అసెంబ్లీలో ఒక సింహంలాగా షుగర్ ఫ్యాక్టరీ విషయం మాట్లాడిన మహిళా నేత శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అవన్నీ మర్చిపోయి షుగర్ ఫ్యాక్టరీని మొన్న చూశాను ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో, షుగర్ ఫ్యాక్టరీ మూస్తే ఒప్పుకోము ఒప్పుకోలు చేయాలంటే దానికి ఒక స్ఫూర్తి కావాలి.
భార్యాభర్తలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఒక ప్రభుత్వం ఇచ్చే ఒక డబ్బులతోనే కాదు, వాళ్ళ సొంత డబ్బుతో కూడా వీపీఆర్ ఫౌండేషన్ ఫౌండేషన్ పెట్టి ఎన్నో కార్యక్రమాలు చూస్తున్నాం. వికలాంగులైనటువంటి వ్యక్తులు, విద్యార్థులు నడవలేక ఇళ్లలో తల్లిదండ్రుల మీద భారం అయిపోతుంటే వాళ్ళకి మోటార్ సైకిల్ లీడర్ కాబట్టి ఎన్ని కార్యక్రమాలు మంచిగా జరుగుతున్నాయి. అదేవిధంగా మన కోవూరుకు కూడా మంచి వ్యక్తులు రాబట్టి వేమిరెడ్డి దంపతులు ఎన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరుగా అందరం కూడా కలిసికట్టుగా గ్రూపులు వదిలిపెట్టి పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, మండలం అభివృద్ధి కోసం, గ్రామ గ్రామాల అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు నాయుడు గారికి ఈ మండలం తరపున, ఈ నియోజకవర్గం తరపున, జిల్లా తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో వాళ్ళ కుటుంబం వర్ధిల్లాలని చెప్పి, ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని చెప్పి, ఈ రాష్ట్రం బంగారు రాష్ట్రంగా మార్చేదానికి చంద్రబాబు నాయుడుతో నడుస్తాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.